రాజీ మార్గమే రాజమార్గమని, పరస్పర ఒప్పందంతో కేసులను పరిష్కరించుకోవాలని, సమస్యల నుండి శాశ్వతంగా బయటపడాలని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి Prabhakar Rao సూచించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకుని వీలైనన్ని ఎక్కువ కేసులు పరిష్కారమయ్యేలా అందరూ సహకరించుకోవాలని పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని కోర్టు ఛాంబర్లో డిఎల్ఎస్ఏ కార్యదర్శి సౌజన్యతో కలిసి సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. లోక్ అదాలత్ నేపథ్యంలో ఇప్పటికే పోలీసు అధికారులు, బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులతో సన్నాహక సమావేశాలు నిర్వహించినట్టు తెలిపారు. జిల్లాలో మూడు వేల ఐదు వందల యాభై కేసులను గుర్తించినట్టు తెలిపారు. ముఖ్యంగా క్రిమినల్, సివిల్ కేసులను సాధ్యమైనంత వరకు రాజీ ద్వారానే పరిష్కరించుకోవాలన్నారు. ఫలితంగా సమయం వృధా కాకుండా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
సుప్రీంకోర్టు మరియు రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కోర్టు ఆవరణలో కూడాను జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజీ చేసుకోదగినటువంటి క్రిమినల్ కేసులు, అదేవిధంగా సివిల్ కేసులు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది. లోక్ అదాలత్లో సమస్యను పరిష్కరించుకోవడం వల్ల ఆ యొక్క కేసుకి, సమస్యకి పూర్తి పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా సివిల్ కేసులో కనుక రాజీ పడితే పార్టీలు కట్టినటువంటి కోర్టు ఫీజును కూడా వెనక్కి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. లోక్ అదాలత్ను వినియోగించుకుని కేసులు రాజీ పడటం ద్వారా ఇద్దరు గెలుస్తారు, సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తుంది. ఈ సందర్భంగా మేము బార్ అసోసియేషన్ మెంబర్స్ తోటి, అదేవిధంగా పోలీస్ అధికారులతోటి, బ్యాంక్ అధికారులతోటి, తర్వాత ఇన్సూరెన్స్ అధికారులతోటి కూడా సమావేశాలు ఏర్పాటు చేసి ఈ యొక్క వచ్చే లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు డిస్పోజల్ అయ్యే విధంగా సహకరించమని కోరటం జరిగింది. వారు అందుకు సమ్మతి సమ్మతించడం కూడా జరిగింది. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, వచ్చే లోక్ అదాలత్ను వినియోగించుకొని మీ యొక్క న్యాయపరమైన సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా మేము మూడు వేల ఐదు వందల యాభై కేసులు ఐడెంటిఫై జరిగింది. వాటిని ఎక్కువలో ఎక్కువగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ ఈ మీడియా ద్వారా పిలుపునిస్తున్నాము. వచ్చే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది లోక్ అదాలత్ని వినియోగించుకొని మీ